Hi hello, welcome to Maguva channel. భారత సైన్యంపై రష్యన్ మహిళ ప్రశంసల వర్షం. భారతదేశం తన ఇల్లు అంటున్న పోలీనా వీడియో వైరల్. భారతదేశం పాకిస్తాన్ ఉద్రిక్తతల మధ్య ఒక రష్యన్ మహిళ భారతదేశానికి కృతజ్ఞతలు తెలుపుతూ భారతదేశాన్ని తన ఇల్లు అని పిలుస్తున్న వీడియో ఇంటర్నెట్లో వైరల్గా మారింది. హర్యానాలోని గురుగ్రామ్లో నివసించే రష్యన్ పోలీనా అగర్వాల్ ఈ వీడియోను ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసింది. ఈ వీడియో ఇది ఇప్పుడు ఇంటర్నెట్లో వైరల్ అవుతుంది. భారత సైనికుల ధైర్య సాహసాలను, దేశాన్ని రక్షించడంలో వారి అచంచల అంకిత భావాన్ని పోలీనా ప్రశంసించింది. ఆమె తన భావోద్వేగ సందేశంలో భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తత వార్త విన్న వెంటనే రష్యాలో నివసిస్తున్న తన అమ్మమ్మ తనను వెంటనే ఇంటికి తిరిగి రమ్మని కోరింది. అప్పుడు అమ్మమ్మని ఏ ఇల్లు అని అడిగాను. నేను ప్రస్తుతం నా ఇంట్లో అంటే భారతదేశంలో ఉన్నానని రష్యన్ అమ్మమ్మకి చెప్పినట్లు వెల్లడించింది పోలీనా. ఓవైపు భారతదేశం వద్ద అత్యాధునిక సాంకేతిక ఆయుధాలు, రక్షణ వ్యవస్థలు ఉన్నాయని, వీటిని రష్యా స్వయంగా అందించిందని ఆమె చెబుతుంది. దేశంలోకి చొరబడడానికి ప్రయత్నించే డ్రోన్లు లేదా జెట్లు లేదా ఏదైనా ఎగిరే వస్తువు ఏదైనా సరే వీటి ముందు పనితీరు ముందు నిలవలేవని, అంత బలంగా పనిచేస్తాయని చెప్పింది. మరోవైపు భారత సైనికుల నిస్వార్థ స్ఫూర్తిని కూడా ప్రశంసించారు. వారి అంకితభావం వల్ల మేము రాత్రి వేళల్లో ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నామని పోలీనా అన్నారు. సరిహద్దులో అసలు ఏం జరుగుతుందని మాకు తెలియదన్నారు. చివరగా ఆమె భారతదేశాన్ని నా ఇల్లు, ప్రశాంతమైన దేశం అని పిలవడానికి భారత సైనికుల అంకితభావమే కారణమని, తమని రక్షిస్తున్న సైనికులకు కృతజ్ఞురాలని చెప్పింది. ఈ వీడియోను 1.5 లక్షల మందికి పైగా చూశారు. రష్యన్ యువతి దేశం పట్ల ఆమె చూపిస్తున్న ప్రేమని, సైనికులపై ఉన్న నమ్మకాన్ని కదిలిపోయారు. ఒకరు మన సైనికులకు సెల్యూట్ అని వ్యాఖ్యానించారు. మన సాయుధ దళాల పట్ల ఇంత ప్రేమ గౌరవాన్ని చూపించడం చూడడం చాలా ఆనందంగా ఉంది అని కామెంట్ చేశారు. ఇది చాలా అందమైన, శక్తివంతమైన సందేశం అని అన్నారు. సైనికులే మన దేశ శాంతిని కాపాడే బలం. వారి త్యాగాన్ని గుర్తించినందుకు పోలీనాకు చాలా ధన్యవాదాలని చెప్పారు.
My Russian grandma read the news and told me to come home. I answered, "What home? I am home right now, here in Gurgaon in India. Indian military has got such advanced weapons and air defense system which Russia itself has provided. It stays so strong against all the drones or jets or planes or anything that tries to fly in. Indian soldiers have such immense education and such big hearts, so we can sleep peacefully at night. They risk their lives so we live whatever lives we were living before, and we do not even notice there's anything going on. I'm so deeply grateful to them. I'm so deeply grateful to them for their dedication. And I'm so deeply grateful to them that I can call India my peaceful home.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GR TV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.